హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ Usha siri creations. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా బెస్ట్ ఆఫర్ అయితే పెట్టానండి. మన ఛానల్ని కనుక ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే మీరు లైక్, షేర్ చేయడం వల్ల మీ ఫ్రెండ్స్ ఇంకా వేరే వాళ్ళకి ఎవరికైనా రీచ్ అవుతుందండి వీడియో అనేది, వాళ్ళు కూడా చూస్తారు కదా, అందుకనే చెప్తున్నానండి. ఎవరికైనా నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్స్ అనేటి వెంటనే నోటిఫికేషన్ అయితే మీకు వస్తుందండి, అందుకనే చెప్తున్నాను. ఓకేనా? ఫస్ట్ ఒక విషయం చెప్దాం అనుకుంటున్నానండి. ఏంటంటే నేను శారీస్ అనేటి సూరత్లో తీసుకొచ్చానండి. బెస్ట్ క్వాలిటీతో మంచి ప్రైస్లో ఇస్తున్నాను. మొన్న త్రీ ఫిఫ్టీ శారీస్ పెట్టానండి. అవైతే చాలా మటుకు మంచి ఆఫర్స్లో పెట్టారని మంచిగా సేల్ అయ్యాయండి. మీరు కావాలంటే అదర్ ఛానల్ చెక్ చేసుకోండి. Four ninety nine free shipping పెట్టిరండి అవి. నేనైతే త్రీ ఫిఫ్టీ షిప్పింగ్ అయితే పెట్టలేదండి, ఎందుకంటే మీకు షిప్పింగ్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ అవుతుందండి. ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సిక్స్టీ రూపీస్ మాత్రమే అవుతుంది. అట్లా చూసుకుంటే మీకు ఆ శారీ పైన పడేది ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి, ఫోర్ టెన్ రూపీస్ పడుతుంది. ఫోర్ నైంటీ నైన్ షిప్పింగ్ కూడా పెడుతున్నారండి. అంటే నేను మీకైతే బెనిఫిట్ చేసినట్టే అని అనుకుంటున్నాను. నేనైతే అమౌంట్ అయితే చాలా తగ్గించి పెట్టాను కదండి. ఓకేనా? నచ్చిన వాళ్ళైతే తీసుకోండి శారీస్ అయితే. మన దగ్గర మంచి మంచి కలెక్షను అయితే ఈరోజు ఆషాఢం స్పెషల్ ఆఫర్గా పెడుతున్నానండి. ఏంటంటే ఈ శారీ తీసుకున్న వాళ్ళకి ఒక గిఫ్ట్ అయితే ఉంటుందండి. వీడియో మధ్యలో కట్ చేయకుండా కాకుండా లాస్ట్ వరకు చూసిన వాళ్ళకైతే ఆ గిఫ్ట్ ప్రైస్ ఏంటి అనేది అర్థమవుతుందండి. ఓకేనా? ఖచ్చితంగా అందరూ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి ఆఫర్స్ అయితే పెడుతున్నానండి. పట్టు మోడల్లో ఆఫర్స్ పెడుతున్నానండి. మామూలుగా డైలీ వేర్ శారీసే ఫోర్ ఫిఫ్టీ అలా పెడుతున్నారు. చూడండి, మీరు కావాలంటే ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అలా పెడుతున్నారండి డైలీ వేర్ శారీస్. ఇవి వచ్చేసి పట్టు శారీస్ అండి. నేను ప్రతి ఒక్క శారీ కూడా ఇక్కడ తెచ్చినవి కావు, సూరత్లో తెచ్చిన శారీస్. చూడండి, ప్రాంజల్ మీకు మామూలుగా ఐడియానే ఉంటుంది. ప్రాంజల్ చూసారా? ఇది షాప్ నేమ్ అండి, ప్రాంజల్ టెక్స్టైల్స్. ఇది సూరత్లో మంచి క్వాలిటీతోని మనకైతే మంచి ప్రైస్లో ఇచ్చారండి. ఓకేనా? నేను ఇప్పుడు నాకు వచ్చిన రేటు కంటే కూడా చాలా తగ్గించి రేట్ అయితే పెడుతున్నానండి. ఓకేనా? ఎందుకంటే నాకు వచ్చే కస్టమర్స్ చాలా మంచిగా ఉండాలని అలా అలా అనే ఉద్దేశంతోనే నేనైతే పెడుతున్నానండి. ఓకేనా? ఈ వీడియో అయితే చూద్దామండి. ఈరోజు ఏం కలెక్షన్ తెచ్చాను అనేది చాలా బెస్ట్ ఆఫర్లో పెడుతున్నాను. ఓకేనా? శారీ చూపిస్తాను.
వీడియో గ్రోతింగ్ కోసమే నేనైతే ఇలా పెడుతున్నానండి, ఓకేనా? నచ్చిన వాళ్ళు వెంటనే బుకింగ్ అయితే చేసుకోండి. మంచి ప్రైస్ కూడా ఉందండి. నాకు వచ్చిన రేటు కంటే తక్కువ ఇచ్చి ఇందులో ఇంకా ప్రైస్ కూడా పెడుతున్నానండి. ఇందులో నాకైతే లాభం ఏమీ లేదు, కాకపోతే నేను పెడుతున్నాను, ఓకేనా? చూడండి, మంచి క్వాలిటీతో చాలా బాగుందండి శారీ కూడా. ఇలా వస్తుందండి శారీ మొత్తం. ఇది వచ్చేసి పళ్ళు, ఓకేనా? ఇలా వస్తుంది పళ్ళు. క్లాత్ కూడా చాలా బాగుందండి. ఇది అండి శారీ మొత్తం ఇలా వస్తుంది. కింద మనకి బార్డర్ వస్తుందండి, చూడండి. ఇలా బార్డర్ అయితే చాలా బాగుంది. బార్డరు పింక్ కలర్ అండి. ఇలా వస్తుంది శారీ మొత్తం ఇలా ఉంటుంది. కొంచెం గ్యాప్ వస్తుందండి, కొద్దిగానే ఉంటుంది మనకి. మొత్తం ఇక్కడ సైడ్కి అయితే రాదండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ చూడండి ఎంత పెద్దగా ఇచ్చారో. బ్లౌజ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. మంచి క్లాత్, మంచి క్వాలిటీతో ఇస్తున్నానండి. శారీ వచ్చేసి చూడండి, మీరు మామూలుగా బోనాలకు అలా కూడా చాలా యూజ్ అవుతుందండి. ఇలా వస్తుంది శారీ. ఇది వచ్చేసి పళ్ళు అండి. మంచి వీవింగ్ అయితే వచ్చిందండి, చూడండి. ఇది వచ్చేసి పళ్ళు. ఇది వచ్చేసి బార్డర్ అండి. బార్డర్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో, ఓకేనా? ఇది వచ్చేసి బార్డర్ చాలా బాగున్నాయండి. ఇందులో శారీస్ అయితే కలెక్షన్ చూద్దామండి. చూడండి, ఇవి ఏవైనా సెవెన్ హండ్రెడ్ అండి శారీస్ వచ్చేసి. మళ్ళీ ఇందులో మీకు గిఫ్ట్ ఉంటుంది. ఒక శారీ తీసుకున్న వాళ్ళకి ఒక గిఫ్ట్ అయితే ఉంటుందండి. చూపిస్తాను గిఫ్ట్ కూడా, ఓకేనా? నచ్చిన వాళ్ళు ఆర్డర్ అయితే చేసుకోండి, వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఏ కలర్ నచ్చితే ఆ కలర్ ఆర్డర్ చేసుకోండి. ఇవి అండి శారీస్ వచ్చేసి. ఏది నచ్చితే అదైతే ఆర్డర్ పెట్టుకోండి. ఇలా వస్తుంది. ఇవేవైనా సెవెన్ హండ్రెడ్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి, ఓకేనా? ఇందులోనే సెవెన్ హండ్రెడ్లో ఇంకొకటి అయితే పెడుతున్నానండి. చూడండి, సెవెన్ హండ్రెడ్లో ఇంకో పట్టు శారీ అయితే పెడుతున్నాను. ఇలా వస్తుందండి శారీ మొత్తం, చాలా బాగుంది. చూడండి, సెవెన్ హండ్రెడ్ ఆఫర్ అండి, చాలా బాగుంటుంది. ఆఫర్ ప్రైస్ అయితే చాలా రీజనబుల్ రేటు పెట్టాను. శారీ వచ్చేసి ఇలా వస్తుంది గ్రీన్ కలర్లో, బార్డర్ వచ్చేసి రెడ్ కలర్ బార్డర్ అయితే వస్తుందండి. మంచి బెస్ట్ ఆఫర్ అయితే పెడుతున్నానండి. చూడండి, ఇది వచ్చేసి బ్లౌజు, దీంట్లో పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి. ఇదైతే మామూలుగా ఈ రేటుకైతే ఈ శారీస్ అయితే అమ్మారండి. చాలా బాగున్నాయి. క్లాత్ కూడా చూడండి ఎంత బాగుందో. నాకు వచ్చిన రేటు కంటే కూడా చాలా తక్కువ రేట్ అయితే పెడుతున్నాను. నా ఛానల్ గ్రోతింగ్ కోసం అయితే నేను ఈ రేట్ అయితే పెడుతున్నాను. చూడండి, ఇది ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. గోల్డ్ వచ్చేసి కింద రెడ్ బార్డర్ అయితే వచ్చింది. ఓన్లీ సెవెన్ హండ్రెడ్ అండి. గిఫ్ట్ కూడా వస్తుంది. ఫ్రీ షిప్పింగ్ అయితే లేవండి.
మీరు షిప్పింగ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలండి. నేను ఇంత ఇంత తక్కువ రేటుకి ఇంత ప్రైస్లో పెడుతున్నాను. మామూలు రేట్లు అయితే హోల్సేల్ వాళ్ళు అయితే పెడతారు కావచ్చండి, అంటే వాళ్ళకి ఎక్కువ బడ్జెట్లో పోతాయి కదా, అందుకే వాళ్ళు పెడతారు. నేను ఇంట్లో ఉండి సేల్ చేస్తున్నాను కాబట్టి ఈ రేట్ అయితే పెడుతున్నానండి. ఇప్పుడు చూపించిన మోడల్ త్రీ శారీస్ మాత్రమే ఉన్నాయండి. ఇందులో కూడా త్రీ శారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. చాలా బాగుంది శారీ వచ్చేసి. చూడండి ఇలా వస్తుంది. ఎంత పెద్ద బార్డర్ వచ్చిందండి. ఇలా లైన్స్లో ఇప్పుడు చాలా వరకు అవైలబుల్ ఉన్నాయండి. ఇది చూడండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇందులో పళ్ళు వచ్చేసి ఇది బ్లౌజ్ అండి. చూడండి ఇలా వస్తుంది బ్లౌజ్. బ్లౌజ్ కూడా పెద్ద బార్డర్ అయితే వచ్చింది. చాలా బాగుందండి కాంబినేషన్ అయితే. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు కూడా ఎంత బాగుంది చూడండి. మళ్ళీ లేటెస్ట్ డిజైన్ అండి. డిజైన్ కూడా ఓల్డ్ మోడల్ కాదండి, మంచి మోడల్స్లో సెవెన్ హండ్రెడ్ పెడుతున్నాను. చూడండి ఇలా వస్తుంది శారీ మొత్తం లైన్స్లో. చాలా బాగుంది శారీ అయితే. ఎవరికైనా కావాలంటే వెంటనే బుకింగ్ అయితే చేసుకోండి. మంచి ప్రైస్లో పెడుతున్నానండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ పింక్ వచ్చేసి కింద బార్డర్ ఏమో ఇలా వచ్చిందండి, గ్రీను, మంచి జెరీ బార్డర్ అండి. మంచి వీవింగ్ అయితే వచ్చింది మధ్యలో మనకు చూడండి. చాలా క్వాలిటీ కూడా సూపర్ క్వాలిటీ అండి. ఈ ప్రైస్లో మాత్రం ఎవరు పెట్టలేదు, చూసుకోండి. మీరు కావాలంటే మంచి పట్టు శారీస్ అండి. చూడండి ఇలా వస్తుంది. అయితే గిఫ్ట్ పెడతాను అన్నాను కదండి, ఆ గిఫ్ట్ ఏంటంటే చూడండి, గిఫ్ట్ వచ్చేసి ఒక శారీ తీసుకున్న వాళ్ళకి ఒక చున్నీ ఫ్రీ అండి. చున్నీలు మామూలుగా బయట అయితే ఎయిటీ రూపీస్ అలా ఉన్నాయండి. నేనైతే ఆఫర్ అయితే పెడుతున్నాను. శారీ తీసుకున్న వాళ్ళకి ఒక చున్నీ ఫ్రీ ఇస్తున్నాను. నచ్చిన వాళ్ళు, ఎందుకంటే నేను అందులో చాలా తక్కువ రేటుకే పెడుతున్నానండి. అందులో నాకు వచ్చేది ఏం లేదు. ఏంటంటే నా ఛానల్ గ్రోతింగ్ వస్తుంది కదా, అందుకని పెడుతున్నానండి. ఓకేనా? నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. ఎవరికైనా కావాలంటే వెంటనే ఆర్డర్ అయితే చేసుకోండి, బుకింగ్ అయితే ఉంటుందండి. కింద వాట్సాప్ నంబర్ ఇస్తాను, ఆ నంబర్కి ఓన్లీ వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. నచ్చిన వాళ్ళకి వెంటనే బుకింగ్ పంపిస్తాము, కొరియర్ అయితే చేయడం జరుగుతుందండి. ఓకేనా? Thank you.